చంద్రబాబు నాయుడు చూస్తుంటే కూడా ప్రతి ఒక్కరు కష్టపడ్డారు ప్రతి ఒక్కరు కష్టమే ఈరోజు కష్టపడకపోతే ఈరోజు ఈ పరిస్థితులు మన జిల్లాలో ఇప్పుడే అధ్యక్షుడు అజీజ్ ఖాన్ చెప్పినట్టు జిల్లా అధ్యక్షుడు పదికి పది నెలలు వేసేటప్పటికి పార్టీ స్టార్టింగ్ ఈరోజు వరకు లేదు నాకు తెలిసి సీట్లు వచ్చినట్టు గుర్తు ఈ రోజు పదికి నెల్లూరు జిల్లా మాట నెల్లూరు జిల్లా కార్యకర్తలు కార్యకర్తలు అందరూ

దీనికైనా కష్టపడాలంటే కష్టపడితే ఇక్కడే కాదు స్టేట్ అంటే ఈ మెజారిటీ రావడం మన దేశంలోనే ఇటువంటి మెజారిటీ ఎప్పుడు కూడా దేశంలోనే చూడలేదు

వినియశని చనరావ్ మాగీ గారు చెప్పారు అదే ఫాలో అవుతూ ఉండాలి కూర్చుందనుకోండి వినాలి మార్పు కోరుకోవాలి ఊలే అంటే చెప్పకు

చంద్రబాబు నాయుడు అయిన తర్వాత నాకు ఇంకోటి మీరు మీ వారిని ఎమ్మెల్యేగా పెట్టుకుంటారు ఆయన ఎంత అనుభవించే ఒకటే మాట్లాడుతున్నారు

చాలా ఎంట్రో ఏం జరగలేదు నువ్వు బ్రేక్ మని తిపోవాలి లేదు అదే దిశలో తీసుకొని చెలవ అవ్వడానికి సర్ ఏంର୍వనాడు నాకు లేదు వి డౌట్ హిమందలేక్ష అన్రో డే లేదు ఇంత చాలా బాగుంటారట నాకేంది లేదు వేరొక కికనాం చేశారో మాటాయి లేదు

ఎందుకనో టైం మారేదాకా అలాగే ఆ రోజు కానీ నేను ఈ రోజు దాన్ని తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా ప్రయత్నం ఉంటుంది అసలు మాకు ఫస్ట్ సబ్జెక్ట్ దాన్ని తీసుకోవాలన్న ఎట్మెలెక్కి తీసుకురావాలో లాస్పోతే ఇంత

డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం ఖచ్చితంగా నేను నేను నా ప్రయత్నం తప్పకుండా నాకు చూపిస్తా ఉన్నాను ఇంకా చెప్పాలంటే మాకు ఈ పాలిటిక్స్ అందులో నేను ఇప్పుడు కూడా ఎనుకున్నా కానీ पॉलिटिक्स आप बोलो चाहे प्रजन्य हो चाहे नेशनल हो काम ये पुरुवोड़ा प्रजन्य पुष्य को तो जने के नहीं पुण्य हो पुरुवोड़ा ये बोलता हूँ कर ले बट ये पुरुवोड़ा जने के नहीं हो ये रोज मारो रूप कल्याण गोपी गोपी कमलाकर अटने వెంకటరెడ్డి అతను ఇట్లాంటి మంది మాకు వంశీ అట్లా చాలా మంది పేరు మర్చిపోయి ఉంటే అనుకుంటూ చాలా ఈరోజు ఎందుకంటే అన్న తెలియకుంటే అనవసరంగా చెప్పి చేయకుండా పోయే సమస్య కూడా లేదు చెప్పింది

ఆ ఆది కృష్ణ జయ జయ వీరేనవరా ఆది కృష్ణ బ్యాడ్ కలర్ వాడేశాడో తెలువడానికి వాట్ సెలబ్రేషన్ ఈ రోజు మళ్ళీ నమొచడు ప్రిపేర్ చేసుకోండి గగలంతాను మీ అందరికొనక ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు నేనే మర్చిపోయినా ఏమను ప్రతి ఒక్కరు

మన so, అభివృద్ధి <jewelled chegoughs> <much Travelling>

అనుభవం చంద్రబాబు నాయుడు గారు మనం రేపు అభివృద్ధి కూడా నాకు పార్లమెంట్ కూడా నాకు రాష్ట్రం చూడటం